మనోహరి స్కూల్కి వెళ్ళి అంజుని ఆరుని వెంట పెట్టుకొని ఇంటికి వచ్చేస్తుంది. స్కూల్కి వెళ్ళిన రాజుగారు అక్కడ వాచ్మెన్ ద్వారా ఆరు పాప అమరింటికి వెళ్ళిందన్న నిజం తెలుసుకొని కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు మనోహరి ఆరు పాపను తీసుకువెళ్ళిందన్న విషయం బాగీ మేడంకి తెలిస్తే మేడం కంగారు పడతారేమో, అసలు మనోహరి తెలిసి తీసుకువెళ్ళిందా తెలియక తీసుకువెళ్ళిందా, ఆరు పాపని తను ఏం చేస్తుందో ఏమో అని చెప్పి రాజుగారు కంగారు పడిపోతూ ఉంటారు. మరోవైపు మనోహరి ఆరు పాపని అంజుని తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఎప్పుడైతే ఆరు పాప అమరింటికి వస్తుందో అప్పుడే ప్రకృతిలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఒక్కసారిగా పక్షులు ఎగురుతూ ఉంటాయి, ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. ఇక వాటన్నిటినీ చూసి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. రాబుజ్జమ్మ అంటూ అంజు ఆరు పాప చెయ్యి పట్టుకొని కార్లో నుండి కిందకు దింపి లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. అంజు పాప చెయ్యి పట్టుకొని ఆరు ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అక్కడున్న పాదముద్రలలో అడుగులు వేసుకుంటూ ఆరు పాప లోపలికి వస్తూ ఉంటే కృష్ణాష్టమి రోజున ఆ పాదముద్రలు వేస్తూ మా బుజ్జమ్మ ఈ పాదముద్రల్లో అడుగులు వేసుకుంటూ ఇంట్లోకి నడిచొస్తుందాంటీ, అందుకే ఇవి వేశానంటూ అమ్మ చెప్పిన మాటల్ని మనోహరి గుర్తు చేసుకుంటుంది. అమర్ అప్పుడే రాథోడ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడైతే ఆరు పాప ఇంట్లోకి వస్తూ ఉంటుందో అప్పుడు అమర్ మనసు స్పందిస్తూ ఉంటుంది. ఎవరో తనకు బాగా కావాల్సిన మనిషి దగ్గరగా వస్తున్నట్టుగా అమర్కి అనిపిస్తూ ఎందుకో సడన్గా నా మనసుకి సంతోషంగా అనిపిస్తుంది ఏంటి, ఏం జరుగుతుందని చెప్పి అమర్ ఆలోచిస్తూ అలా గుమ్మం వైపు చూసేసరికి అప్పుడే ఆరు పాప కుడికాలు పెట్టి లోపలికి వస్తూ ఉంటుంది. ఆరు పాప లోపలికి అడుగు పెట్టి ఇల్లంతా కూడా చూస్తూ ఉంటే మా ఇల్లు బాగుందా బుజ్జమ్మ అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇకప్పుడు ఆరు పాప, నేను మీ ఇంటికి రావడం ఇదే మొదటిసారి కదా, కానీ ఎందుకో తెలీదు ఇది నాకు బాగా తెలిసిన ఇల్లులాగా అనిపిస్తుంది అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. బుజ్జమ్మ వచ్చేసావా అని చెప్పి రాథోడు అంటూ ఉంటాడు. ఎప్పుడైతే ఆరు పాప ఇంట్లోకి అడుగు పెడుతుందో ఆరు ఫోటోకి వేసి ఉన్న దండ ఎగిరి కింద పడిపోతుంది. ఫోటో దగ్గర పెట్టున్న దీపం కూడా ఆరిపోతుంది. అమర్ ఆరు పాపను చూడగానే ఎంతగానో ఆనందపడిపోతూ దగ్గరకు వచ్చి రా పాప, అక్కడే ఆగిపోయావేంటి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ ఆరు పాప దగ్గరకు వచ్చి బుజ్జమ్మ నీకోసం మేము ఎంత ఎదురు చూస్తున్నామో తెలుసా, నీతో కలిసి ఆడుకోవాలని మేమంతా కూడా నిన్నటి నుండి వెయిట్ చేస్తున్నాము, మేము పిలవగానే మా ఇంటికి వచ్చినందుకు చాలా thanks అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. నిజానికి నేనే మీకు thanks చెప్పాలి, ఈ ఊర్లో నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ కూడా లేరు. అయినా సరే మీరు నన్ను ఎంతో ప్రేమగా పలకరిస్తూ మీ ఇంటికి నన్ను ఇన్వైట్ చేశారు అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. ఇకపై నీకు ఎవరూ లేరని అనుకోకు బుజ్జమ్మ, మేమంతా కూడా నీకు అక్కలం అన్నయ్యలం, నీ సొంత వాళ్ళం అనుకో అని చెప్పి నువ్వు ఎప్పుడు రావాలనుకున్నా మా ఇంటికి రావచ్చు, మాతో ఆడుకోవచ్చు. నువ్వు వస్తే మేము ఇంకా హ్యాపీగా ఉంటాము. నీతో మాట్లాడుతూ ఉంటే మా అమ్మతో మాట్లాడినట్టుగానే ఉంది అని చెప్పి అమ్ము ఆరు పాపకి చెబుతూ ఉంటుంది. బుజ్జమ్మ, నువ్వు ఇప్పుడే కదా స్కూల్ నుంచి వచ్చావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, మనం కాసేపు ఆడుకొని స్నాక్స్ తిందామని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు పాప మెట్లెక్కుతూ పైకి వెళ్తూ ఉంటే బుజ్జమ్మ అక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న రూమ్లోకి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే రైట్ సైడ్ ఉన్న రూమ్లో వాష్రూమ్ పెద్దగా ఉంటుంది కదా, ఆ రూమ్కి అటాచ్డ్ బాల్కనీ కూడా ఉంది, ఆ రూమ్లోకి వెళ్తాను అని చెప్పి ఆరు మెట్లెక్కుతూ వెళ్తూ ఉంటే బుజ్జమ్మ, నువ్వు మా ఇంటికి రావడం ఇదే మొదటిసారి కదా, మరి ఈ విషయం నీకెలా తెలిసింది అని చెప్పి అమ్ము వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో ఏమో నాకు అలా అనిపించింది చెప్పేశాను అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఇది ఒక్కసారి ఈ ఇంట్లో అడుగు పెట్టినందుకే ఈ ఇంటి గురించి మొత్తం దానికి గుర్తుకు వచ్చేసింది. ఇక లేట్ చేయకూడదు, త్వరగా నేను చేయాలనుకుంది చేయాలి. ఇక ఎప్పటికీ ఇది ఇంట్లో అడుగు పెట్టకుండా దీన్ని ఇంటికి శాశ్వతంగా దూరం చేయాలని చెప్పి మనోహరి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత చెంబ మనోహరితో, చూసావు కదా మనోహరి, ఈ అరుంధతి ఇంట్లో అడుగు పెట్టిన కొద్దిసేపటికి ఇంట్లో ఎక్కడెక్కడ ఏమున్నాయో మొత్తం కూడా చెప్పేస్తుంది. ఇది ఇలాగే కంటిన్యూ అవుతే త్వరలో అరుంధతికి తన గత జన్మ అంతా కూడా గుర్తుకు వచ్చేస్తుంది. ఒక్కసారి తనకు గత జన్మ గుర్తుకు వస్తే అరుంధతిని ఆపడం ఎవరి తరం కాదు, ఖచ్చితంగా నీ అంతు చూస్తుంది అని చెప్పి చెంబ అంటూ ఉంటే, లేదు చెంబ, అంతవరకు రానివ్వను, ఈరోజే దానికి ఫుల్ స్టాప్ పెట్టేస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఆరు పాప ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చిన తర్వాత అందరూ కలిసి స్నాక్స్ తింటూ ఉంటారు. బుజ్జమ్మ, ఈ గులాబ్ జామ్ తిను, గులాబ్ జామ్ అంటే మా అమ్మకు చాలా ఇష్టం అని అంటూ ఉంటే, నాకు కూడా గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం, నెలకు ఒకసారైనా అమ్మను అడిగి చేయించుకుంటాను అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. ఏంటో నీ ఇష్టాలు మా అమ్మ ఇష్టాలు అన్నీ కూడా ఒకటిగానే ఉన్నాయి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. వాళ్ళిద్దరి ఇష్టాలు ఒకటిగా ఉండడం కాదు, వాళ్ళిద్దరూ ఒకటే అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటుంది. మరోవైపు రాజుగారు ఆశ్రమానికి తిరిగి వస్తారు. ఏంటి బాబాయ్ గారు, బుజ్జమ్మ ఎక్కడా, మీరు ఒక్కరే వచ్చేసారేంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రాజుగారు, అమ్మ టెన్షన్ పడకమ్మా, నేను చెప్పేది శాంతంగా విను అని చెప్పి రాజుగారు అంటూ ఉంటారు. బాబాయ్ గారు, మీరు అలా చెప్తూ ఉంటే నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు, బుజ్జమ్మ ఎక్కడుందో చెప్పండి అని బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో రాజుగారు మనోహరి బుజ్జమ్మను తీసుకువెళ్ళింది అని అనగానే బాగి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఆ రాక్షసి పాపని ఏం చేస్తుందో ఏంటో అని భయంగా ఉంది బాబాయ్ గారు అని అంటూ ఉంటే, కంగారు పడకమ్మా, ఇప్పుడే నేను అమర్ సార్ ఇంటికి బయలుదేరి వెళ్తాను, బుజ్జమ్మను క్షేమంగా ఇక్కడికి తీసుకుని వస్తాను అని చెప్పి, బుజ్జమ్మ ఎవరో మనోహరికి ఇంకా తెలియదు కాబట్టి నువ్వు కంగారు పడాల్సిందేమీ లేదు అని చెప్పి రాజుగారు అంటూ ఉంటారు. అలాగే బాబాయ్ గారు, త్వరగా వెళ్ళి పాపను తీసుకురండి అని బాగి అంటూ ఉంటుంది. పిల్లలంతా కూడా స్నాక్స్ తిన్న తర్వాత కాసేపు లాన్లో ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు మనోహరి ఎలాగైనా సరే అమ్ముని చంపేయాలని ప్లాన్ చేస్తూ పిల్లల వైపు అలాగే చూస్తూ ఉంటుంది. మనోహరి, అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. ఈరోజు నువ్వు చంపాలనుకుంటుంది అమ్మునా లేకపోతే అరుంధతినా అని అంటూ ఉంటే, నా టార్గెట్ అమ్ము, దాన్ని చంపేస్తే అరుంధతి ఇక ఎప్పటికీ ఈ ఇంటి వైపు రాదు, అందరూ కూడా దాన్ని అసహించుకుంటారు. మేడ మీద నుండి తోసేసి ఆ అమ్ముని చంపేస్తాను అని చెప్పి మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. తరువాత పిల్లలంతా కూడా లోపలికి వస్తారు. ఇప్పటి వరకు నువ్వు మా అమ్మ ఫోటో చూడలేదు కదా, రా చూపిస్తానంటూ అంజు ఆరు పాపని ఆరు ఫోటో దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఎప్పుడైతే ఆరు పాప అరుంధతి ఫోటో చూస్తుందో అప్పుడే తనకి గతం మొత్తం కూడా గుర్తుకు వచ్చేస్తుంది. ఇంతలో మనోహరి లోపలికి వచ్చి, పిల్లలు ఎంతసేపని ఇక్కడే ఆడుకుంటారు, మేడ మీద కూడా కాసేపు వెళ్ళండి, చల్లని గాలి వస్తుంది కదా, హాయిగా ఉంటుంది అని చెప్పి మనోహరి పిల్లలందరినీ కూడా మేడ మీదకు పంపిస్తుంది. అందరూ కూడా మేడ మీదకు వస్తారు. ఇకప్పుడు అక్కడ కూడా వాళ్ళందరూ కూడా ఆడుకుంటూ ఉంటే అప్పుడు మనోహరి, ఆనంద్, ఆకాష్ మీ ఇద్దరు కిందికి వెళ్ళి బాల్ తీసుకురండి అని చెప్పి వాళ్ళను కిందికి పంపిస్తుంది. తర్వాత ఎక్కిళ్ళు వస్తున్నట్టుగా నటిస్తూ అంజుని వాటర్ తీసుకురమ్మని పంపిస్తుంది. కేవలం అమ్ము, ఆరు పాప ఇద్దరు మాత్రమే మేడ మీద ఉంటారు. ఇకప్పుడు మనోహరి ఆరుని మాటల్లో పెట్టి అమ్ముని తోసేయడానికి తన రెండు చేతులతో అమ్ముని నెట్టబోతూ ఉంటుంది. ఇకప్పుడు ఒక్కసారిగా ఆరు పాప మనోహరి చెయ్యి పట్టుకొని చేతిని వెనక్కి విరిచేస్తూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్ము ఆరు పాపకు కబుర్లు చెప్తూ వెనక్కి తిరిగి చూసేసరికి ఆరు పాప మనోహరి చెయ్యి పట్టుకొని ఉంటుంది. ఏమైంది బుజ్జమ్మ, ఆంటీ చెయ్యి అలా పట్టుకున్నావేంటి అని అమ్ము అడగడంతో ఆరు పాప కవర్ చేస్తూ, ఆంటీ బ్రేస్లెట్ చాలా బాగుంది, అదే చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమ్మో మర్చిపోయాను, నీకోసం ఇంకొక స్పెషల్ గిఫ్ట్ కూడా రెడీ చేశాను, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి అమ్ము కిందికి వచ్చేస్తుంది. ఇకప్పుడు ఆరు పాప మనోహరికి వార్నింగ్ ఇస్తూ మనోహరి అని గట్టిగా అరుస్తుంది. అలా ఆరు పాప మాట్లాడుతూ ఉంటే అరుంధతి తనతో మాట్లాడినట్టుగా మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. చూడు, నా పిల్లల జోలికి వచ్చావంటే నిన్ను చంపేస్తాను. అన్యాయంగా నా చెల్లెల్ని ఈ ఇంటి నుండి దూరంగా పంపించేశావు కదా, నీ పతనం మొదలైంది మనోహరి. నీ చావుని నువ్వే వెతుక్కుంటూ నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చావు. నా చెల్లితో కలిసి మళ్ళీ నేను ఈ ఇంట్లో అడుగు పెడతాను. నిన్ను శాశ్వతంగా ఈ ఇంటి నుండి, ఈ లోకం నుండే వెళ్ళగొడతానంటూ ఆరు మనోహరికి వార్నింగ్ ఇస్తుంది. ఇక దాంతో మనోహరికి ముచ్చెమటలు పడుతూ ఉంటాయి. ఆరు పాప గతం గుర్తు చేసుకొని పిల్లలందరినీ కూడా హత్తుకొని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మీరంతా బాగా చదువుకుంటున్నారు కదా, మిస్సమ్మ లేదని మీరు అల్లరి చేయడం లేదు కదా అని చెప్పి ఆరు పాప మాట్లాడుతూ ఉంటే, బుజ్జమ్మ ఏమైంది సడన్గా నీకు, అచ్చం మా అమ్మలాగే మాట్లాడుతున్నావు అని చెప్పి పిల్లలు ఆశ్చర్యపోతూ ఉంటారు. మరోవైపు మనోహరికి భయంతో చెమటలు పడుతూ ఉంటాయి. చెంబ మనోహరి దగ్గరికి వచ్చి, ఏమైంది మనోహరి, సడన్గా ఏంటి అలా చెమటలు పడుతున్నాయని అంటూ ఉంటే దానికి గతం గుర్తుకు వచ్చేసింది, అది నాకు వార్నింగ్ ఇచ్చింది అని చెప్పి మనోహరి భయపడుతూ ఉంటే చెంబ తన దివ్య దృష్టితో ఏం జరిగిందో తెలుసుకుంటుంది. మనోహరి, నీ చావుని నువ్వే వెతుక్కుంటూ ఇంటికి తీసుకుని వచ్చావు. ఎప్పుడైతే అరుంధతి ఫోటోని చూసిందో అప్పుడే ఈ పాపకు గతం గుర్తుకు వచ్చింది. తన గత జన్మ అంతా కూడా గుర్తుకు వచ్చింది కాబట్టి తన కుటుంబాన్ని కాపాడుకుంటూ నిన్ను ఈ ఇంటి నుండి తరిమి కొట్టాలనుకుంటుంది. ఇక అరుంధతిని ఆపడం ఎవరి తరం కాదు, నేను కూడా నిన్ను కాపాడలేను అని చెప్పి చంబ మనోహరికి చెబుతూ ఉంటే ఇకప్పుడు మనోహరి, నాకు తెలిసిన ఒక స్వామీజీ ఉన్నారు, ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక రకంగా ఆ అరుంధతిని మళ్ళీ పైకి పంపించేస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎటువంటి ఉపయోగం ఉండదు మనోహరి, ఎందుకంటే అరుంధతికి ఐదేళ్ళు నిండొస్తున్నాయి, ఐదేళ్ళు దాటితే తనకు శక్తులు లభిస్తాయని చెప్పాను కదా. గతంలోనే ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించాను, అయినా సరే ఈ ఐదేళ్లలో నువ్వు అనుకున్నది సాధించలేకపోయావు. అది నీ తప్పు మనోహరి. ఇప్పటి వరకు నువ్వు ఏమి చేయలేకపోయావు కాబట్టి అరుంధతికి శక్తులు వచ్చిన తర్వాత నువ్వు ఇంకా తనని ఏమీ చేయలేవు అని చెప్పి చెంబ మనోహరిని హెచ్చరిస్తూ ఉంటుంది. మరోవైపు రాజుగారు ఆరు పాపను తీసుకువెళ్ళడం కోసం అని చెప్పి అమర్ ఇంటికి వస్తారు. రండి రాజుగారు అని చెప్పి అమర్ కూర్చోమని యాదమ్మను కాఫీ తీసుకురమ్మని చెప్తూ ఉంటే, పర్వాలేదు సార్, నేను బుజ్జమ్మని తీసుకువెళ్ళడానికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటారు.
అప్పుడే తీసుకెళ్ళిపోతారా తాతయ్య? బుజ్జమ్మ ఇప్పుడే మా ఇంటికి వచ్చినట్టుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, మా మేడం త్వరగా పాపని తీసుకురమ్మని నన్ను పంపించారు, అందుకే తీసుకువెళ్ళక తప్పడం లేదు. కావాలంటే బుజ్జమ్మను మరోసారి ఎప్పుడైనా ఇక్కడికి పంపించమని మా మేడంకి చెప్తానని రాజుగారు అంటూ ఉంటారు. సరే రాజుగారు, పాపని జాగ్రత్తగా తీసుకువెళ్ళండి, రాథోడ్ మిమ్మల్ని డ్రాప్ చేస్తాడు అని చెప్పి రాథోడ్ వెళ్ళి పాపని రాజుగారిని డ్రాప్ చేసిరా అని చెప్పి అంటూ ఉంటే సరే సార్ అంటూ రాథోడ్ ఇద్దరిని ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు రాథోడ్ వాళ్ళిద్దరిని డ్రాప్ చేసిన తర్వాత, పాప అప్పుడప్పుడు మా ఇంటికి తప్పకుండా వస్తావు కదా, నీతో ఉన్నంతసేపు మా ఆరు మేడంతో ఉన్నట్టుగానే ఉంది అని రాథోడ్ అంటూ ఉంటే, తప్పకుండా వస్తాను రాథోడ్, నా ఇంటికి నేను రాకుండా ఎలా ఉంటాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. రాథోడ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇప్పుడు అచ్చం నువ్వు మా మేడం పిలిచినట్టుగానే పిలిచావు పాప అని అంటూ ఉంటే, సారీ అంకుల్, సడన్గా అలా వచ్చేసింది, మీరంతా అలా నా మీద అభిమానం చూపిస్తూ ఉంటే అది నా ఇల్లులాగే అనిపిస్తుంది అని చెప్పి ఆరు కవర్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా గతం గుర్తుకు వచ్చిన ఆరు ఎలాగైనా సరే బాగిని మళ్ళీ ఆ ఇంటికి తీసుకువెళ్ళాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. రాథోడ్ రాజుగారిని ఆరు పాపని డ్రాప్ చేసి వెళ్ళిన తర్వాత బాగి పరిగెత్తుకుంటూ వచ్చి ఆరు పాపని ముద్దులు పెట్టుకుంటూ, నీకేం కాలేదు కదా బుజ్జమ్మ, అక్కడ నిన్ను ఎవరు ఏమీ అనలేదు కదా అని అంటూ ఉంటే, లేదమ్మా, వాళ్ళంతా కూడా నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు అని చెప్పి మనం ఆ ఇంటికి వెళ్ళాలి, నువ్వు కూడా నాతో రావాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి ఆరు మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఆరు పాప బాగిని తీసుకొని పంతులు గారు ఉన్న గుడికి వస్తుంది. ఏ పంతులతో అయితే మనోహరి అబద్ధం చెప్పించిందో ఆ పంతులు గారి దగ్గరికి ఆరు పాప వచ్చి, మీరు చేసిన పాపం మిమ్మల్ని వెంటాడుతుంది, నిజమేంటో బయటపెట్టి మీరు చేసిన తప్పుని మీరే సరిదిద్దుకోండి అని చెప్పి ఆరు పంతులు గారికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆరు పాప మాటలకి షాక్ అవుతూ పంతులు గారు మనోహరి కుట్ర గురించి బాగీకి చెప్పేయాలని నిర్ణయించుకుంటారు. ఇక ఆ విధంగా మొత్తానికి బాగీ అయితే మనోహరి చేసిన కుట్ర గురించి తెలుసుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.